Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏం జరిగిందో తెలుసుకుందామా? అక్షయ్ అయితే నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆరాధ్య అయితే అక్షయ్ గుండెల మీద పడుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్షయ్కి అయితే మెలకువ వస్తుంది. మెలకువ వచ్చి ఆరాధ్యని చూడంగానే అక్షయ్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. తన కూతురు తన గుండెల మీద పడుకొని తను ప్రేమని చూపిస్తూ ఉంటే ఎంతో సంతోషపడుతూ ఉంటాడు. ఈలోగా పార్వతి అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే ఇక పార్వతి అయితే ఆరాధ్యని చూసి, ఆరాధ్య ఇక్కడుందేంటి? రే అక్షయ్, ఆరాధ్య ఇక్కడుందేంటి అని అడుగుతూ ఉంటుంది పార్వతి. మెల్లిగా అమ్మ, మళ్ళీ మెలకు వస్తుంది ఆరాధ్యకి అని అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆరాధ్య నిద్ర లెగుస్తుంది. ఆరాధ్య అలా నిద్ర లెగవంగానే మీరందరేంటి మా ఇంటి దగ్గర ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది ఆరాధ్య. మేమందరం మీ ఇంటి దగ్గర లేవమ్మా, నువ్వే మా దగ్గర ఉన్నావు అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అమ్మ పక్కలో పడుకున్న నేను నీ దగ్గరికి ఎలా వచ్చాను నాన్న అని అడుగుతూ ఉంటుంది ఆరాధ్య. అర్ధరాత్రి ఎప్పుడో నీ గురించి వచ్చేసినట్టుంది అక్షయ్ అని అంటూ ఉంటుంది పార్వతి. అవునమ్మా, నేను నిద్ర లేచేసరికి చూసుకున్నాను అని అక్షయ్ అంటూ ఉంటాడు. నాన్న, నాకు స్కూల్కి లేట్ అవుతుంది, మళ్ళీ అమ్మ నన్ను తిడుతుంది అని చెప్తూ ఉంటుంది ఆరాధ్య. రే, ఇంకా తను నిద్రమత్తులో నుంచి బయటికి రాలేదు, వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఆలోచిస్తున్నావు? వెళ్ళి ఆరాధ్యని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసేయి, స్కూల్కి టైం అవుతుందని ఆరాధ్య అంటుంది కదా, వెళ్ళి తీసుకువెళ్ళు అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది అక్షయ్కి. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఆరాధ్యని ఇంటికి తీసుకురావాలని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అవని అయితే పిన్ని ఆరాధ్య కనిపించిందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఆరాధ్య రూమ్లో లేకపోయేసరికి అప్పుడే ఇక ప్రణతి వచ్చి ఏమైంది వదినా అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు ప్రణతి, ఆరాధ్య నీకు కనిపించిందా అని అవని ప్రణతిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రణతి అయితే ఉదయం నుంచి నేను తనని చూడలేదు వదినా, ఒకవేళ నాన్న దగ్గర ఉన్న ఉందేమో పద, నాన్న బయట కూర్చొని ఉన్నారు కదా, నాన్నని అడుగుతాము అని అంటూ ఉంటుంది ప్రణతి. ఉదయం నుంచి నాకు కూడా కనపడలేదమ్మా, అదేంటి నువ్వు చూసుకోలేదా, గదిలో లేదా అని అడుగుతూ ఉంటుంది స్వరాజ్యం. లేదు పిన్ని, తను గదిలో లేదు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే బయట వ్యాయామం చేస్తూ ఉంటాడు. అప్పుడే అవని మావయ్య గారు మావయ్య గారు అంటూ గట్టిగా అరుచుకుంటూ బయటికి వస్తుంది. ఏమైందమ్మా అవని, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని ఆ రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మావయ్య గారు, ఆరాధ్య ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది కంగారు పడుతూ అవని అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్, లేదమ్మా, అసలు ఆరాధ్యని నేను ఉదయం నుంచి చూడలేదు, తను గదిలో లేదా అని అడుగుతూ ఉంటే, గదిలో లేదు మావయ్య గారు, ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఇంకా అక్షయ్ అయితే ఆరాధ్యని తీసుకొని వస్తూ ఉంటాడు. అదిగో ఆరాధ్య వాళ్ళ నాన్న దగ్గర ఉన్నట్టుంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక ఆరాధ్య అవని దగ్గరికి వచ్చి, అమ్మా నాన్న నిద్ర లేపలేదమ్మా, స్కూల్కి టైం అవుతుంది, నేను వెళ్ళి రెడీ అవుతాను అని లోపలికి వెళ్ళిపోతుంది ఆరాధ్య. అప్పుడే ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అక్షయ్ అయితే తిడుతూ ఉంటాడు అవనిని, నువ్వు ఆరాధ్యని నిన్న నా దగ్గరికి తీసుకువచ్చి పడుకోబెట్టావా అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. లేదండి, నేను తననేమీ తీసుకురాలేదు అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటాడు అక్షయ్, అసలు నిద్రపోతున్న ఆరాధ్యని నా దగ్గరికి తీసుకువచ్చి పడుకోబెట్టి ఏమీ తెలియనట్టు నటిస్తున్నావా? ఆరాధ్యని అడ్డం పెట్టుకొని దగ్గర కావాలని చూస్తున్నావేమో, అది ఎప్పటికీ కూడా జరగదు అని ఆరాధ్యని తనే తీసుకొచ్చిందని అవని మీద నిందలు వేస్తూ ఉంటాడు అక్షయ్. ఇక నిందలు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా, బాబు పుత్రరత్నం అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నీ భార్య నీ కూతుర్ని బలవంతంగా తీసుకొచ్చి నీ దగ్గర పడుకోబెట్టింది అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అయినా అవని ఒకవేళ అలా చేసి ఉంటే తను ఆరాధ్య కనిపించడం లేదని ఎంతో కంగారు పడుతుంది, మరి దాన్నేమంటావు? అసలు నీకు ఎప్పటికీ జ్ఞానోదయం అవుతుందిరా? కూతురు కోసం తల్లి అలా తలదిల్లుతూ ఉంటే నువ్వు మాత్రం దాన్ని కూడా అవని మీదే నెట్టేస్తున్నావు, అసలు ఏం బుద్ధులురా మీయి అని రాజేంద్ర ప్రసాద్ తిడుతూ ఉంటాడు. మావయ్య జరిగిందేదో జరిగిపోయింది, ఇక దాని గురించి వదిలేసేయండి అని అంటూ ఉంటుంది అవని. ఏంటమ్మా వదిలేసేది, అసలు వీడు నీ గురించి ఏమనుకుంటున్నాడు, వీడికి అసలు బుద్ధుందా లేదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అక్షయ్ అయితే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక కొంచెం సేపటికి పల్లవి అయితే అక్కడికి వస్తుంది. ఇక పల్లవి వచ్చి అత్తయ్య, బావగారు, అమ్మమ్మ అంటూ అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటమ్మా పల్లవి ఏమైంది అని అడుగుతూ ఉంటే, మీకు చెప్పాను కదా అత్తయ్య, నేను మీకోసం ఒక మంచి ఇల్లు చూస్తానని, ఇల్లు దొరికేసింది మన ఇంటికి దగ్గరలోనే, అలాగే నేను అడ్వాన్స్ కూడా ఇచ్చేశాను, మీ లగేజీ అంతా సదిరేసుకోండి అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పార్వతి అయితే, రే అక్షయ్, పల్లవి మన గురించి కష్టపడి తను ఇల్లుని వెతికి పెట్టింది, రే పద వెళ్దాం అని అంటూ ఉంటుంది అక్షయ్తో పార్వతి అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. బావగారు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, పదండి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి మాటలకి అక్షయ్ అయితే ఆరాధ్య తన దగ్గరికి వచ్చి తన గుండెల మీద తల పెట్టుకొని పడుకున్నది అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
అప్పుడే ఇక గుర్తు చేసుకొని, నువ్వు మా గురించి ఇల్లు చూడడం చాలా మంచి విషయం పల్లవి, నువ్వు మా గురించి చాలా కేర్ తీసుకుంటున్నావు, కానీ మమ్మల్ని క్షమించు, మేము మాత్రం ఇక్కడి నుంచి ఎక్కడికి రాము, ఇక్కడే ఉండిపోతాము అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఆ మాట విని ఒక్కసారే పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? అవని ముఖం చూడ్డానికి కూడా మీకు ఇష్టం లేదు కదా, అలాంటిది అవని ఇంటి ఎదురు మీరు ఎందుకు ఉండాలి? మీకు మంచి ఇల్లు చూశాను, అక్కడికే వెళ్ళిపోదాం పదండి అని అంటూ ఉంటుంది పల్లవి. అవునరా, ప్రతిరోజు అది ఏదో వంక పెట్టుకొని మన దగ్గరికి వస్తూనే ఉంటుంది, మనకి ఈ నరకం ఎందుకు? పల్లవి చెప్పినట్టే ఆ ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయని పల్లవి చెప్తుంది కదా అని అంటూ ఉంటుంది పార్వతి కూడా. అప్పుడే ఇక అక్షయ్ అయితే, లేదమ్మా నాకు ఈ ఇల్లు వదిలి రావడం ఇష్టం లేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ ఎదురుగుండా నా కూతురు ఉంది, నా కూతురు వచ్చి నువ్వే చూసావు కదా, తను ఎప్పుడొచ్చిందో తెలీదు, కానీ నా గుండెల మీద పడుకొని నిద్రపోతుంది. ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలు ఉన్నా నా కూతురు ముఖం చూస్తే నా మనసుకేదో తెలియని ఆనందం. తను నవ్వుతూ నాన్న అని నా దగ్గర ప్రేమగా ఉంటే అదే నాకు సంతోషం. ఈ సంతోషాన్ని నేను దూరం చేసుకోవాలని అనుకోవడం లేదమ్మా అని అంటూ ఉంటాడు అక్షయ్. అదేంటి బావగారు, అవని చేసిందంతా కూడా మీరు మర్చిపోయారా? కావాలని అవని అక్క ఆరాధ్యని మీ దగ్గరికి పంపిస్తుంది, కావాలని మిమ్మల్ని ఆరాధ్యకి దగ్గర చేసి తను కూడా దగ్గర కావాలని చూస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పార్వతి కూడా, అవునరా, అది ఎప్పుడెప్పుడు మన దగ్గరికి వద్దామా, మనల్ని ఆ ఇంటికి తీసుకువెళ్దామా, మనల్ని తన బానిసలుగా చేసుకుందామా అని ఆలోచిస్తూ ఉంటుంది అవని. ఈ అవని గురించి మనకెందుకు, మనం వెళ్ళిపోదాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, అవని దూరం అయ్యింది, అలాగే నా తండ్రి నా చెల్లెలు నన్ను దూరం చేసుకొని వెళ్ళిపోయారు, తమ్ముళ్ళు కూడా అవనికి సపోర్ట్ చేస్తూ నాకు దూరం అయ్యారు, ఇక నా కూతుర్ని కూడా నేను దూరం చేసుకోవాలని అనుకోవడం లేదు, ఎందుకంటే నా కూతురంటే నాకు ప్రాణమమ్మా, నాకు ఆ సంతోషాన్నైనా శాశ్వతంగా ఉండనిద్దామని నేను ఈ ఇంట్లోనే ఉంటానని చెప్తున్నాను అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఇక పల్లవి అయితే, అది కాదు బావగారు అని అనబోతూ ఉంటే అక్షయ్ చెప్పిన దాంట్లో తప్పేముంది, కన్న కూతురికి దగ్గరగా ఉంటానని అక్షయ్ కోరుకుంటున్నాడు. అయినా ఈ ఇల్లు బాగానే ఉంది కదా పార్వతి, మనకి వచ్చిన ఇబ్బందల్లా అవని గురించే కదా. అవని వచ్చినప్పుడు 4-5 సార్లు తన్ని అవమానిస్తే మొత్తం కూడా వదిలిపోతుంది కదా, అప్పుడు ఇంకా తను రాదు, మనల్ని ఏమో ఏదోటి అంటున్నామని తను దూరంగా పారిపోతుంది అని అంటూ ఉంటుంది. భానుమతి అయితే వాడు తన కూతురు గురించి తప్పించిపోతున్నాడు. ఆరాధ్య అంటే అక్షయ్కి ప్రాణమని మనకి తెలుసు కదా, కనీసం ఆ ప్రేమనన్నా వాడికి పంచుదాము, వాడి జీవితంలో ఈ సంతోషమైనా ఉండనిద్దాము అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడు ఇక పార్వతి కూడా భానుమతి మాటల్ని అర్థం చేసుకుంటుంది. ఇంతలో ఇక పల్లవితో అంటూ ఉంటుంది పార్వతి అయితే, చూడమ్మా పల్లవి, నాకు కూడా ఎందుకు అక్షయ్ చెప్పింది నిజమని అనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఏమీ అనుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక పార్వతి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఇక షాక్ అయిపోతూ, నేనేమో వీళ్ళని వేరే ఇల్లు చూసి అడ్వాన్స్ ఇచ్చి అక్కడికి తీసుకువెళ్దామని నేననుకుంటే ఈలోపే కంగారు వచ్చి వీళ్ళందరూ కూడా అక్షయ్ బావగారిని రాకుండా చేసేశారు అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఒకవేళ నేను అవని గురించి ఇక్కడ ఉండిపోయానంటే అవని పేరు మీద ఉన్న ఇంట్లోని కూడా వదిలి రాలేకపోతాను కదా పల్లవి. అవని నా దగ్గర ఉండి నన్ను తన వైపుకి తిప్పుకోవాలని, ఎలాగైనా తనతో జీవితాన్ని కల్పించుకోవాలని తను అనుకుంటే నేను మాత్రం అనుకోవద్దా అని చెప్తూ ఉంటాడు అక్షయ్ అయితే. దగ్గరున్నంత మాత్రాన మేమిద్దరం ఒక్కటవుతామని మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటాడు అక్షయ్. తరువాత ఇక అవని అయితే తను జాబ్ కని బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య నన్ను స్కూల్లో డ్రాప్ చేయమ్మా అని అడుగుతూ ఉంటుంది. నేను ఎర్లీగా ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఈరోజు 2 ఇంటర్వ్యూలు ఉన్నాయమ్మా, నాకు దింపడం కుదరదు అని అంటూ ఉంటుంది. అవని అయితే మరి నన్ను స్కూల్ దగ్గర ఎవరు డ్రాప్ చేస్తారమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆరాధ్య, మీ నాన్న ఉన్నారు కదా, ఆయన్ని నువ్వు వెళ్ళి డ్రాప్ చేయమని చెప్పు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అది విని నాన్న నన్ను డ్రాప్ చేస్తారమ్మా, డ్రాప్ చేయరు అని అంటూ ఉంటుంది ఆరాధ్య. నువ్వు వెళ్ళి అడగాల్సిన ప్రశ్నే అడుగు, అప్పుడు తప్పకుండా మీ నాన్న నిన్ను ఎలాగైనా సరే తీసుకువెళ్తారు అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడు ఇక ఆరాధ్య అయితే వెళ్తూ ఉంటే ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే స్కూల్ టైం అవుతే ఇప్పటికెక్కడికి వెళ్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏం లేదు నాన్న, నేను ఇప్పుడు తాతయ్య నేను మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను, మా నాన్నని స్కూల్లో డ్రాప్ చేయమని అడగడానికి అమ్మే వెళ్ళమంది, అమ్మకి ఏదో ఇంటర్వ్యూ ఉందని చెప్తుంది, అందుకని నాన్నను వెళ్ళి అడుగొస్తాను అని అక్షయ్ దగ్గరికి ఆరాధ్య అయితే బయలుదేరుతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక నీకేమన్నా పిచ్చి పట్టిందమ్మా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? వాళ్ళు ఎంతెంత అవమానిస్తున్నారు నిన్ను. ఉదయం చూసావు కదా, ప్రతి తప్పు కూడా నీదే అని చెప్తున్నాడు అక్షయ్. నువ్వు మాత్రం ఇంత కూడా దిగులు పడడం లేదు. ఇప్పుడు ఆరాధ్యని స్కూల్కి తీసుకువెళ్ళమని ఆడి దగ్గరికి పంపించావు. వాడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసా? నీ కింద నేను పనిచేసే వాళ్ళ ఉన్నానా అని చెప్పి వాడు తప్పకుండా అంటాడు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆయనకి కొంచెం బాధల నుంచి కష్టాల నుంచి బయటపడాలంటే ఇంతకన్నా దారి లేదు మావయ్య. ఆరాధ్యని చూస్తూ ఉంటే, ఆయనకి ఆరాధ్యతో ఎక్కువగా ఉంటూ ఉంటే ఆయన దిగులంతా పోతుంది అని అంటూ ఉంటుంది అవని. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే నువ్వు ఇంటికి ఇచ్చిన అడ్వాన్స్ తిరిగి రాదు, డబ్బులు మా వల్ల వృధా ఖర్చు అయిపోయింది పల్లవి, మమ్మల్ని క్షమించు అని అంటూ ఉంటుంది పార్వతి పల్లవితో. అయ్యో అలా అంటే అంటారేంటత్తయ్య, మీరు క్షేమంగా ఉన్నారు, ఇవే ముందులేండి, వెనక్కి తిరిగి ఇచ్చేస్తాను. అడ్వాన్స్ ఇవ్వకపోవడం ఇక వాళ్ళిష్టం, డబ్బులు పోయాయని నాకేమీ దిగులు లేదు. కానీ అవని మళ్ళీ ఎటువంటి తను తప్పు చేస్తుందని భయమేస్తుంది. ఎందుకంటే అవని ఎవరిని కూడా వదిలిపెట్టదు, ప్రతి ఒక్కరిని కూడా తను శిక్షిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆరాధ్యని అడ్డం పెట్టుకొని ఆరాధ్యని దగ్గర చేసి తను కూడా బావగారికి దగ్గర అవ్వాలని పదే పదే ఆరాధ్యని ఇక్కడికి పంపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని పార్వతి అలాగే భానుమతి షాక్ అయిపోతూ ఉంటారు. అవని అలా ఇప్పటికీ చెయ్యలేదు అని పార్వతి అంటూ ఉంటే, వచ్చిన కొత్త కదా అత్తయ్య, ఉండండి వస్తుంది అప్పుడే రాయబారానికి, చూడండి మీ మనవరాలు ఆరాధ్య వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు అది చూసి పార్వతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఆరాధ్య ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు నానమ్మ, నాన్న కావాలి, నాన్న నన్ను ఒక చోటికి తీసుకువెళ్ళాలి అని అందుకని వచ్చాను అని అంటూ ఉంటుంది ఆరాధ్య. అప్పుడు ఇక ఆరాధ్య అన్న మాటలకి పల్లవి అయితే సైగ చేసి చెప్తుంది పార్వతికి. పల్లవి అయితే అలా చెప్పంగానే పార్వతి అక్షయ్ని పిలుస్తుంది. అప్పుడు ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఆరాధ్య ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, కోర్టులో ఆ రోజు ఏం చెప్పారు నాన్న, మా అమ్మ దగ్గరైనా నా దగ్గరైనా ఎన్ని రోజులైనా నాకు ఇష్టమైన రోజులు ఉండొచ్చని చెప్పారు కదా, అందుకని నిన్ను వదులుకోను అమ్మని వదులుకోను అని అంటూ ఉంటుంది ఆరాధ్య. అప్పుడు ఇక ఆరాధ్య మాటలకి చాలా thanks అమ్మా, నువ్వు నన్ను వదులుకోనని చెప్పావు చూడు, నా మనసు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అని అంటూ ఉంటాడు అక్షయ్. అలా అన్న తర్వాత అప్పుడు ఇక అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు, నిన్ను స్కూల్లో డ్రాప్ చేయడానికి నా దగ్గర కార్ లేదమ్మా అని అంటూ ఉంటాడు అక్షయ్. బైక్ మీదన్నా డ్రాప్ చేయి డాడీ అని అడుగుతూ ఉంటుంది ఆరాధ్య. అప్పుడే ఇక బైక్ కూడా లేదమ్మా, నా దగ్గర సైకిల్ కూడా లేదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. పర్వాలేదులే నాన్న, స్కూల్కి ఇంకా టైం ఉంది, నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్దాము, మీరేమీ కంగారు పడకండి అని అంటూ ఉంటుంది ఆరాధ్య. ఇంతలో పల్లవి అయితే చూస్తూ ఊరుకుంటుందా? ఇక నవ్వుతూ ఉంటుంది. చూసారా బావగారు ఏ పరిస్థితి వచ్చిందో మీకు? కావాలని మిమ్మల్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని అవని తన కూతురుతో డ్రామాలు మొదలుపెట్టింది. ఇక అవని అయితే మిమ్మల్ని ఒక చేతగాని వాళ్ళ చిత్రీకరించాలని వీధుల్లోనే అవన్నీ కూడా గొడవ గొడవలు చేసుకోవాలని చూస్తుంది అని చెప్పి పల్లవి అయితే అవని మీద లేనిపోనివన్నీ కూడా నిందలు వేసి అక్షయ్కి కోపం వచ్చేలా చేస్తూ ఉంటుంది అవని మీద. అప్పుడే ఇక అక్షయ్ అయితే మిమ్మల్ని స్కూల్కి తీసుకువెళ్ళమంది కూడా అదే రీజను, ఉద్యోగం సద్యోగం లేదు, ఖాళీగా కూర్చొని ఏం చేస్తారు, కనీసం మా ఇంట్లో పనిగా అన్నా చేరండి అంటూ ఇలాగే చెప్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి మాటలకి చాలా కోపం వస్తుంది అక్షయ్కి. ఇక కోపంతో రగిలిపోతూ అప్పుడే ఆరాధ్యని తీసుకొని ఏ అవని బయటికి రా అని గట్టిగా అంటూ ఉంటాడు. అసలు ఆరాధ్యని నేనెందుకు స్కూల్ దగ్గరికి తీసుకువెళ్ళాలి, చిన్నపిల్ల ముందు కూడా నా పరువు తీయాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక నేనేం చేశానండి అని అవని అడుగుతూ ఉంటే ఆరాధ్యని నేను స్కూల్లో డ్రాప్ చేయాలా? ఆరాధ్యని స్కూల్లో డ్రాప్ చేయడానికి ఇంట్లో ఇంతమంది ఉండగా నాకే ఎందుకు నువ్వు ఆరాధ్యని స్కూల్కి తీసుకువెళ్ళమని చెప్పావు? నా దగ్గర కారు లేదు, బైక్ లేదు, సైకిల్ లేదని నీకు బాగా తెలుసు. కానీ నువ్వు కావాలని ఇలాగా మమ్మల్ని మా పేదరికాన్ని గుర్తు చేయడానికి నీ తండ్రి చేతగాని వాడు అని నన్ను నా కూతురు అపార్థం చేసుకోవాలని ఇదంతా చేస్తున్నావు కదా అని అంటూ ఉంటే, మీరు అలా అనుకుంటే నేనేమి చెయ్యలేను, మీరు తప్పుగా అనుకుంటున్నారు, ఆరాధ్య ఎక్కువగా మీ దగ్గరే ఉండాలని నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు తీసుకున్న నిర్ణయం తండ్రి కూతుళ్లను ఒక్కటి చేయడానికి, కానీ మూర్ఖుడు ఆలోచించింది నువ్వు తన వైపుకి నిన్ను తన వైపుకి తిప్పుకోవాలని, అలాగే నిన్ను చెప్పు చేతల్లో తన్ని చెప్పు చేతల్లో నువ్వు పెట్టుకుంటావని చెప్పి వాడు నిన్ను అపార్థం చేసుకుంటున్నాడు. నేను ముందే చెప్పాను కదమ్మా ఇవన్నీ జరుగుతాయని, కానీ నువ్వు నా మాట ఎక్కడ వినిపించుకుంటున్నావో అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని తనేమీ అనలేక తలుంచుకొని నుంచొని ఉంటుంది అవని అయితే. ఇక ఇదంతా ఇలా జరుగుతుండగా పిల్లలందరూ కలిసి బయట ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆరాధ్యతో తోటి ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు, మీ అమ్మ నాన్న ఎవరు అంటే నీకు మీ అమ్మ నాన్న ఎవరు లేరా అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. ఒక అమ్మాయి అయితే ఏంటి మీ అమ్మ నాన్న ఎవరు? మీ అమ్మ నాన్న ఎవరో చెప్పపోతే నేను వెంటనే ఇక్కడి నుంచి ఆటలో నుంచి నిన్ను తీసేస్తాను అని ఆరాధ్యని తోచేస్తుంది. అలా ఆరాధ్యని తోసేయంగానే అప్పుడే ఆరాధ్య ఆ అమ్మాయి చంప పగలగొడుతుంది. దాంతో ఆ అమ్మాయి పేరెంట్స్ అయితే ఎందుకు మా అమ్మాయిని కొట్టావు, అసలు మీ నాన్న ఎవరు, మీ అమ్మ ఎవరు అని అడుగుతూ ఉంటారు బస్తీలో వాళ్ళు. అప్పుడే ఆరాధ్య అక్షయ్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఏవండై పెద్ద మనిషి బయటికి రా అని అంటూ ఉంటాడు ఆ పాప తండ్రి. అప్పుడే ఇక ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. మీ కూతురు మా కూతుర్ని చంప పగలగొట్టింది, అసలు ఇదేనయ్యా పెంపకం మీరు పెంచేది అని అంటూ ఉంటే అప్పుడే అక్షయ్కి చాలా కోపం వస్తుంది. వెంటనే ఇక అవని దగ్గరికి వెళ్ళి అవనిని పిలుస్తాడు. నా కూతురు నా దగ్గర ఉన్నంతసేపు కూడా తను చాలా పద్ధతిగా పెరిగింది. ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చిందో అప్పుడు ఇలా మనుషుల్ని కొట్టే దానిలా తయారయ్యింది. అసలు ఇదేం పెంపకం నువ్వు అని అడుగుతూ ఉంటే, పెంపకమా? నీ పెంపకమే సరిగ్గా లేదు, అలాంటిది నీ కూతురు ఎలా పెరుగుద్రా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అంటే మీరిద్దరూ భార్యాభర్తలేనా అని బస్తీలో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అవును బాబు, భార్యాభర్తలే, కానీ విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు అని అంటూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు ఇక అక్షయ్ అయితే ఏమీ మాట్లాడలేక లోపలికైతే వెళ్ళిపోతాడు. మా అమ్మాయి కొట్టినందుకు నేను సారీ చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను అని అవని వాళ్ళకి సర్ది చెప్పి పంపించేస్తుంది. అప్పుడే ఇక అవని అలా చెప్పంగానే ఆ ఆరాధ్యని లోపలికి తీసుకువచ్చి, నువ్వు కావాలని కోపంగా ఆ అమ్మాయిని కొట్టవని నాకు తెలుసు, ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆరాధ్య అయితే, ఆ నాన్న నువ్వు భార్యాభర్తలని వీళ్ళందరికీ తెలియాలని నేను అమ్మాయిని కొట్టానమ్మా అంటూ ఆరాధ్య అంటూ ఉంటుంది. ఇంత వయసులోనే ఎంత పెద్ద మనసుతో నువ్వు ఆలోచిస్తున్నావమ్మా అని అంటూ ఉంటుంది అవని అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పటికైనా అక్షయ్ అవనిని అర్థం చేసుకోవాలని అనుకునే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంటింటి రామాయణం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో మీరు ముందుగానే తెలుసుకోవాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.